Hi, welcome to Real Estate Channel. Greater హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ నలుదిక్కులా విస్తరిస్తోంది. నిర్మాణ రంగం నలుదిక్కులా విస్తరిస్తుండడంతో గత కొంతకాలం వరకు పశ్చిమ నగరంలో ఈ ఒరవడి ఎక్కువగా కనిపించింది. ఇప్పుడు తూర్పున కూడా సానుకూల వాతావరణం కనిపిస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం ఇటువైపు రోడ్ల విస్తరణ, ప్రత్యేక టౌన్షిప్ల అభివృద్ధికి ఆసక్తి చూపుతుండడంతో కొనుగోలుదారులు అటువైపు చూస్తున్నారు. పశ్చిమంతో పోలిస్తే భూమి మీద ధర తక్కువగా ఉండడం, ఖాళీ స్థలాలు భారీగా అందుబాటులో నిర్మాణ సంస్థలు పెద్ద ఎత్తున ప్రాజెక్టులను చేపడుతున్నాయని, నివాస సముదాయాలు ఎక్కువగా ఆదరణ లభిస్తుందని జీహెచ్ఎంసీ చెబుతోంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఇప్పటి వరకు జారీ చేసిన అనుమతుల్లో శేరిలింగంపల్లి జోనుకు ఎల్బీ నగర్ జోను గట్టి పోటీ ఇవ్వడమే అందుకు నిదర్శనమంటున్నారు. ఉప్పల్, పోచారం, ఎల్బీ నగర్లోనే కాదు, వనస్థలిపురం, ఘట్కేసర్లో హైరైజ్ అపార్ట్మెంట్ల ప్రాజెక్టులు మొదలయ్యాయని తెలియజేస్తున్నారు. పనివేళలను మినహాయిస్తే నగరంలో సగటున వాహన వేగం పెరిగింది. పై వంతెనలు, అండర్ పాసులు, విశాలమైన రోడ్లు మార్గాలతో నగరంలో నుంచి ఏ మూల నుంచైనా ఏ వైపుకైనా వాహనాలు సాఫీగా వెళ్ళగలుగుతున్నాయి. మిగిలిన నగరంతో పోలిస్తే ఈ పరిస్థితి ఎల్బీ నగర్, ఉప్పల్ ప్రాంతాల్లో కాస్త ఎక్కువగానే ఉందని చెప్పాలి. ఎల్బీ నగర్ కూడలిలో పై వంతెనలు, అండర్ పాసులు నిర్మాణం అవడం, చుట్టుపక్కల ఉన్న కామినేని, నాగోల్, బైరాముల్గూడ కూడళ్లలో హైరైజ్ అపార్ట్మెంట్లు, వంతెనలు రావడం, చింతల్కుంట చెక్పోస్టు కూడలి అండర్ పాస్తో వాహనదారులు ఊపిరి పీల్చుకుంటున్నారు. ఎల్బీ నగర్ నుంచి విజయవాడ వైపు జాతీయ రహదారిని 8 లేన్లుగా విస్తరిస్తుండడం ఆ ప్రాంతానికి అదనపు లాభాన్ని చేకూర్చుతోంది. మరోవైపు ఉప్పల్ కూడలిలోనూ బహుళస్థాయి పై వంతెనలు నిర్మాణంలో ఉన్నాయి. నారపల్లి నుంచి ఉప్పల్ క్రికెట్ స్టేడియం వరకు 6 లైన్ల ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణం జరుగుతోంది. ఎల్బీ నగర్, ఉప్పల్ కూడళ్ల నుంచి హైటెక్ సిటీ, మియాపూర్ వరకు మెట్రో రైలు సదుపాయం ఎలాగూ ఉంది. ఆయా కారణాలతో తూర్పు నగరంలో నివాసం ఉండేందుకు ప్రజలు ఇష్టపడుతున్నారని అధికారులు అంటున్నారు. జీహెచ్ఎంసీ పరిధిని కాకుండా రీజనల్ రింగ్ రోడ్డును దృష్టిలో ఉంచుకొని నగరాభివృద్ధికి ప్రణాళికలు రూపొందిస్తోంది. ఆయా ప్రణాళికలు ఆచరణ సాధ్యమయ్యేందుకు కొంత సమయం పడుతుంది. అందువల్ల జీహెచ్ఎంసీ పరిధిలో ఎక్కువ వృద్ధి కనిపిస్తోంది. మున్ముందు గ్రేటర్ వెలుపల అంతకంతకు విస్తరిస్తుందని అధికారులు అంచనా. ఘట్కేసర్, అబ్దుల్లాపూర్ మెట్, ఇబ్రహీంపట్నం, మహేశ్వరం, షాద్నగర్ వరకు నివాస కేటగిరీ ప్రాజెక్టులు రానున్నాయని విస్తరిస్తున్నారు. ఈ విధంగా చూసుకున్నట్టయితే పశ్చిమ వైపు కూడా రియల్ ఎస్టేట్ అనేది తూర్పు వైపు, పశ్చిమ వైపే కాకుండా నలుమూలల హైదరాబాద్ చుట్టూ రియల్ ఎస్టేట్ అనేది అయితే ఊపందుకుంటుందని చెప్పేసి రియల్ వర్గాలు చెబుతున్నాయి. మొన్నటి వరకు గచ్చిబౌలి, కోకాపేట ఈ ట్రెండ్ ఎలా జరిగిందో ఇప్పుడు ఉప్పల్, ఘట్కేసర్ ఈ ట్రెండ్ కూడా జరుగుతుంది. అంతేకాకుండా ఇటు కనుక చూసుకుంటే ఎల్బీ నగర్, హయత్ నగర్ వరకు కూడా రియల్ ఎస్టేట్ అపార్ట్మెంట్లు, గేటెడ్ కమ్యూనిటీలు, ఇండిపెండెంట్ హౌజులు అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇటు బాంబే హైవే కనుక చూసుకున్నట్టయితే పటాన్చెరు, ఇంద్రేశం, రుద్రారం, సంగారెడ్డి వరకు కూడా అపార్ట్మెంట్లు, గేటెడ్ కమ్యూనిటీలు ఇవైతే కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. అంతేకాకుండా ఇటు ఎగ్జిట్ నెంబర్ 4, 5, 3 ఈ ఏరియాలలో ఓఆర్ఆర్ చుట్టూ కూడా అపార్ట్మెంట్లు, గేటెడ్ కమ్యూనిటీలు, విల్లాలు, ఓపెన్ ప్లాట్లు, వెంచర్లు ఇలా చాలా వేస్తున్నారు. ఇలాంటి కొత్త కొత్త రియల్ ఎస్టేట్ న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. పాత ఇంటికి క్రేజ్. నగర జీవన ప్రమాణాలు మెరుగవుతున్నాయి, నివాస స్థాయిలు మారుతున్నాయి. ఒకప్పుడు బస్తీలో ఉండే కుటుంబాలు కాస్త మెరుగైన సౌకర్యాలున్న కాలనీలకు మారాలనుకుంటున్నాయి. కాలనీల్లో నివాసం ఉంటున్న వారు ఇప్పుడు గేటెడ్ కమ్యూనిటీలకు తరలితున్నారు. ఆర్థిక స్థితిగతులు మెరుగుపడుతున్న కొద్దీ అనుకూలమైన అన్ని వసతులున్న ఇళ్ల కోసం ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలోనే నగరంలో పాత ఇళ్లకు డిమాండ్ పెరిగింది. ఉద్యోగ, వృత్తి జీవితం ప్రారంభించినప్పుడు ఆర్థిక పరిస్థితిని బట్టి జీవితంలో చాలామంది సింగిల్, డబుల్ బెడ్రూమ్ ఇళ్లను తీసుకున్నారు. ఉద్యోగ, వృత్తి జీవితం ప్రారంభించినప్పుడు ఆర్థిక పరిస్థితిని బట్టి గతంలో చాలామంది సింగిల్, డబుల్ బెడ్రూమ్ ఇళ్లను తీసుకున్నారు. కానీ ఇప్పుడు త్రిబుల్ బెడ్రూమ్ ఇళ్లకు మారాలని చూస్తున్నారు. ఈ నేపథ్యంలో పాత ఇళ్లకు లభ్యత పెరిగింది. మరికొందరు 100 అడుగులు, 50 అడుగుల వెడల్పు రోడ్డులోని అపార్ట్మెంట్లో శిథిలావస్థల్లో ఉన్నా కొంటున్నారు. ఈ స్థలాన్ని వాణిజ్యపరంగా వినియోగించుకుంటే మరింత లాభదాయకంగా ఉంటుందని భావిస్తున్నారు. కొత్త వాటికి ధీటుగా పాతవి అమ్ముడుపోతున్నాయి. కొత్తగా కడుతున్న అపార్ట్మెంట్లతో ధీటుగా పాతవి ధరలో పోటీ పడుతున్నాయి. చదరపు అడుగు ధరను పోల్చుకుంటే ప్రాంతాన్ని బట్టి కొంచెం అటు ఇటుగా ఉంటున్నాయి. పాతవి కొనేవారు కార్పస్ ఫండ్ చెల్లించాల్సిన అవసరం లేదు. అలాగే కార్ పార్కింగ్ తదితర సౌకర్యాలకు సంబంధించి కొత్త అపార్ట్మెంట్లకు చెల్లించాల్సిన మొత్తాలతో పోల్చుకుంటే కొంత లాభదాయకమని భావిస్తున్నారు. గేటెడ్ కమ్యూనిటీల్లో కొత్త ప్లాటు కోటి వరకు అమ్ముతుంటే 10 ఏళ్లు దాటిన అపార్ట్మెంట్లో 70 నుంచి 75 లక్షల్లో వచ్చేస్తుంది. కొన్ని ఇళ్లకు ఇంటీరియర్ కాస్త మార్చినా అన్నీ కలిపి వారి బడ్జెట్లోనే ఉంటుంది. పాత కమ్యూనిటీల్లో కాస్త విశాలంగా రహదారులు, సౌకర్యాలు ఉండడంతో వెనక్కి తగ్గకుండా కొత్త వాటితో సమానంగా కొంటున్నారు. అంతేకాకుండా పాత ఇండ్ల అమ్మకాలు చాలా జోరుగా పెరిగాయి. ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే ప్రగతి నగర్, నిజాంపేట్, కూకట్పల్లి, మియాపూర్, బాచుపల్లి ఈ ఏరియాలలో ఇప్పుడు కొత్త కొత్త కమ్యూనిటీలు రావడంతో పాతగా ఉన్న అపార్ట్మెంట్లలోని ప్లాట్లను సేలు చేస్తున్నారు. కానీ కొత్త వాటికి పాత వాటికి పోల్చుకుంటే ధర కొంచెం మాత్రమే తేడా ఉంటుంది. కానీ ఇందులో కొన్ని లాభాలు ఉన్నాయని చెప్పేసి కొనుక్కుంటున్న కస్టమర్లు చెబుతున్నారు. పాత ఇల్లు కొనే ముందు పై పై మెరుగులు చూసి జాగ్రత్తగా పరిశీలించి కొనుగోలు చేయాలి. అనుభవజ్ఞుల సాయం తీసుకోవాలి. భవనానికి పగుళ్ళు, లీకేజీలు ఉన్నాయా లేదా అనేది చూసుకోవాలి. చిన్నవైతే మరమ్మతులు చేయించుకోవచ్చు. నివాసం ఉన్న ప్రాంతాలు వరద నీటి మునుగుతున్నాయా, వర్షాకాలంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి అనేది వాకప్ చేయాలి. ఇంటి పత్రాలు సరైనవేనా అనేది నిర్ధారించుకోవాలి. అపార్ట్మెంటు అసోసియేషన్ను సంప్రదిస్తే ఇబ్బందులు తప్పుతాయి. ఇలాంటివి అన్నీ చూసుకొని సెకండ్ హ్యాండ్ అపార్ట్మెంట్లను కొనుక్కోవాలి అని చెప్పేసి రియల్ ఎక్స్పర్ట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇలాంటి రియల్ ఎస్టేట్ న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
హైదరాబాద్లో ఇల్లు కొనాలంటే కంపల్సరీ లోన్ తీసుకోవాల్సిందే. గృహ రుణంతో ఇల్లు కొనుగోలు చేసేవారే ఎక్కువగా ఉన్నారు. 25 నుంచి 50 లక్షల రూపాయల వరకు రుణం అనేది ఈ రోజుల్లో సర్వసాధారణం. ఆర్థిక స్తోమతను బట్టి కోట్లల్లో తీసుకునేవారు లేకపోలేదు. కుటుంబం కోసం ఈఎంఐ భారమైన అధిక రుణం తీసుకునేందుకు ముందడుగు వేస్తుంటారు. ఇంటి కలను నెరవేర్చుకుంటుంటారు. గృహ రుణానికి ధీమానిచ్చే టర్మ్ పాలసీ తీసుకోవడాన్ని మాత్రం చాలామంది భారంగా భావించి విస్మరిస్తుంటారు. ఇంటి పెద్ద దూరమైనప్పుడు పుట్టెడు దుఃఖంలో ఉండే కుటుంబ సభ్యులు ఇల్లు గడవడమే కష్టంగా భావించే సమయంలో ప్రతి నెల వేలల్లో ఈఎంఐను చెల్లించడం అంటే సాధ్యమయ్యే పని కాదు. అదే బీమా కంటే కుటుంబానికి ధీమాగా ఉంటుంది. అందుకే ఇల్లు కొనుగోలు సమయంలో దీర్ఘకాలం పాటు కొనసాగే గృహ రుణానికి తగిన భద్రత కల్పించే బీమా పాలసీ తీసుకోవాలని నిపుణులు చెబుతున్నారు. ఇంటి రుణం తీసుకున్న ప్రతి ఒక్కరూ మార్టిగేజ్ రెడ్యూసింగ్ టర్మ్ అష్యూరెన్స్ పాలసీని తీసుకోవడం మర్చిపోవద్దని సూచిస్తున్నారు. ఆదాయానికి అనుగుణంగా ఈఎంఐలు. ఇల్లు కొనాలని అనుకున్న రోజు నుంచి కొన్ని నెలల పాటు ఎన్ని ఆలోచనలు, ప్రతి విషయాన్ని శ్రద్ధగా చూసుకుంటూ రుణం కోసం దరఖాస్తు చేసుకుంటారు. అన్నీ సవ్యంగా పూర్తయితే సొంతింటి కల నెరవేరుతోంది. గృహ రుణం అంటే దాదాపు 20 ఏళ్ల పాటు కొనసాగుతుంది. రుణం తీర్చేదాకా వాయిదాలను క్రమం తప్పకుండా చెల్లిస్తూ ఉండాలి. అప్పుడే ఇల్లు పూర్తిగా సొంతమవుతుంది. మీ ఆదాయానికి అనుగుణంగా ఎంత ఈఎంఐ చెల్లించాలన్నది నిర్ణయిస్తారు. వచ్చిన ఆదాయంలో నుంచి గృహ రుణం వాయిదా పోను మిగిలిన మొత్తాన్ని అవసరాలకు వినియోగించుకోవాల్సి ఉంటుంది. ఆదాయం ఉన్నన్ని రోజులు వాయిదాల చెల్లింపు విషయంలో ఎలాంటి ఆందోళన ఉండదు. అనుకోనిదే జరిగితే ఇబ్బంది లేకుండా. కానీ జీవితం అనూహ్యంగా ఉంటుంది. అనిశ్చితి ఏ క్షణమైనా మనపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తుంది. అనుకోని దురదృష్టం ఇంటి యజమాని దూరం చేస్తే అప్పుడు పరిస్థితి ఏమిటి? ఆదాయం ఆగిపోతుంది. వాయిదాలు చెల్లించడం కష్టమవుతుంది. రుణభారం ఒకవైపు, కుటుంబ ఖర్చులు మరోవైపు కుటుంబ సభ్యులను ఆర్థికంగా ఇబ్బందుల పాలు చేస్తారు. ఇలాంటి కష్టకాలంలో ఈఎంఐ చెల్లించే అవకాశం లేక ఇంటిని వదిలేయాల్సిన పరిస్థితులు ఎంతోమందికి ఎదురయ్యాయి. ఈ చిక్కులను తప్పించుకోవాలంటే గృహ రుణం తీసుకునేటప్పుడు తప్పనిసరిగా హోమ్ లోన్ ప్రొటెక్షన్ ప్లాన్ తీసుకోవడం అవసరం. దురదృష్టవశాత్తు రుణగ్రహీత మరణించిన సందర్భంలో బీమా కంపెనీ గృహ రుణాన్ని తీర్చేస్తుంది. రుణానికి తగినట్లుగా గృహ రుణం తీసుకున్నప్పుడు రక్షణగా తీసుకునే mortgage reducing term assurance policy సాధారణంగా టర్మ్ పాలసీ లాగానే పనిచేస్తుంది. రుణగ్రహీత మరణించినప్పుడు రుణం మొత్తం ఇది చెల్లిస్తుంది. పాలసీ విలువ ఇంటి రుణం మొత్తాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. అప్పు కొనసాగినన్ని రోజులు బీమా రక్షణ లభిస్తుంది. వాయిదాలు చెల్లిస్తున్నప్పుడు రుణం మొత్తం తగ్గుతూ వస్తుంది. ఆ మేరకు బీమా పాలసీ విలువ సర్దుబాటు అవుతుంది. రుణాన్ని ఇస్తున్నప్పుడే బ్యాంకులు లేదా గృహ రుణ సంస్థలు తమ గ్రహీతలకు ఈ పాలసీని తీసుకోవాలని సూచిస్తాయి. తమతో ఒప్పందం ఉన్న బీమా కంపెనీల నుంచి పాలసీలు అందిస్తాయి. గృహ రుణం 20 లక్షలు ఉంటే కావాలంటే 35 ఏళ్లకు కూడా బీమాని ఎంచుకునే వెసులుబాటు ఉంటుంది. ప్రీమియం భారం కాకుండా
ఎంఆర్టీఏ పాలసీల ప్రీమియం కాస్త తక్కువ, రుణ బాధ్యత కాలక్రమేణా తగ్గుతూ వస్తుంది. కాబట్టి ఈ ప్లాన్లు హోమ్ లోన్ ప్రొటెక్షన్ ప్లాన్తో పోలిస్తే ప్రీమియం తక్కువగా ఉంటుంది. ఒకేసారి మొత్తం ప్రీమియం చెల్లించే వీలు కల్పిస్తామని, గృహ లేదా గృహ రుణ వాయిదాలతో నెలనెలా చెల్లించే సౌలభ్యం లభిస్తుంది. ఎంఆర్టీఏ పాలసీలు ఉమ్మడిగా తీసుకున్న రుణాలకు వర్తిస్తాయి. రుణం ఇద్దరి పేర్ల మీద ఉన్నప్పుడు ఇది ఉపయోగపడుతుంది. జీవిత భాగస్వామి, తల్లిదండ్రులు, పిల్లలతో కలిసి రుణం తీసుకున్నప్పుడు ఒకే పాలసీలతో ఇద్దరికీ వర్తించేలా బీమా సౌకర్యం పొందవచ్చు. దురదృష్టవశాత్తు రుణగ్రహీత మరణించినప్పుడు రుణదాత మీ బీమా సంస్థను సంప్రదిస్తే ఆ సంస్థ ఇంటిపై ఉన్న మొత్తం రుణాన్ని చెల్లిస్తుంది. అదనంగా ఇంకా ఏమైనా మిగిలితే రుణగ్రహీత సూచించిన నామినీకి చెల్లిస్తారు. పైన పేర్కొన్న ప్రయోజనాలే కాకుండా బీమా కంపెనీలు విభిన్న రకాల పాలసీలను అందిస్తున్నాయి. అనువైనది ఎంచుకోండి. అందుబాటులో ఉన్న పాలసీల్లో మీకు అనువైన పాలసీ ఏది అని చూసుకోవాలి. మళ్ళీ చెల్లింపు చరిత్ర ఉన్న కంపెనీ నుంచి తీసుకోవడం ఎప్పుడూ మంచిది. విలాసానికి తగ్గేదిలే. హైదరాబాద్లో విలాసవంతమైన ప్రాజెక్టుల పరంపర కొనసాగుతోంది. 2024లోనూ తగ్గేదేలే అంటున్నాయి నిర్మాణ సంస్థలు. ఈ ఏడాది ఆరంభంలోనే వేర్వేరు ప్రాంతాల్లో పలు ప్రాజెక్టులను బిల్డర్లు ప్రారంభించారు. వీటిలో విక్రయాలు సైతం బడ్జెట్ ఇళ్లతో పోలిస్తే మెరుగ్గా ఉన్నాయని చెబుతున్నారు. సిటీలో కరోనా అనంతరం కోకాపేట, తెల్లాపూర్, నార్సింగి, నానక్రామ్గూడ, మంచిరేవుల, రాయదుర్గం, ఖాజాగూడ, కొండాపూర్, నల్లగండ్ల, కొల్లూరు, సాతాంరాయి, ఎల్బీ నగర్, ఉప్పల్, కొంపల్లి ప్రాంతాల్లో విలాసవంతమైన హైరైజ్ అపార్ట్మెంట్ ప్రాజెక్టులు పెద్ద సంఖ్యలో మొదలయ్యాయి. వీటి నిర్మాణాలు వేరువేరు దశల్లో ఉన్నాయి. ఇప్పటి వరకు 59 అంతస్తుల వరకు హెచ్ఎండిఏ అనుమతి ఇచ్చింది. ఒక సంస్థ 50 అంతస్తు స్లాబ్ కూడా పూర్తి చేసింది. వేగంగా నిర్మాణాలు సాగుతున్నాయి. కోకాపేటలో ఒక సంస్థ 62 అంతస్తుల నిర్మాణం చేపట్టేందుకు సన్నాహాలు చేస్తోంది. 2021 పుప్పాలగూడలో ఒక సంస్థ 48, మరో సంస్థ 55 అంతస్తులకు అనుమతి తీసుకున్నాయి. కోకాపేటలో 58 అంతస్తులకు కూడా హెచ్ఎండిఏ అనుమతిచ్చింది. 2022లో మరిన్ని సంస్థలు 50 అంతకంటే ఎక్కువ అంతస్తులకు అనుమతి కావాలని ముందుకొచ్చాయి. శేర్లింగంపల్లిలో 50, కోకాపేటలో 50, పుప్పాలగూడలో 52, కోకాపేటలో 54, ఒక సంస్థ మరొకటి 57 అంతస్తులు నిర్మిస్తామంటే హెచ్ఎండిఏ అనుమతి మంజూరు చేసింది. 2023లో పుప్పాలగూడలో 59 అంతస్తులకు అనుమతిని తీసుకున్నారు. 2024లో పర్యావరణ కమిటీ లేకపోవడంతో ఆకాశ హార్మీల అనుమతులు ఆలస్యం అవుతున్నాయి. అభివృద్ధి మొత్తం IT corridor చుట్టుపక్కలే కేంద్రీకృతం కావడంతో కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం నగరంలోని ఇతర ప్రాంతాలకు విస్తరించేందుకు ప్రయత్నాలు చేపట్టింది. ఇందులో భాగంగా అనుమతులను తాత్కాలికంగా నిలుపుదల చేసింది. అపరిమిత ఫ్లోర్ స్పేసు ఇండెక్స్ పైన పరిశ్రమ వర్గాల్లో ఏకాభిప్రాయం కొరవడడం కూడా సందిగ్ధతకు కారణం అవుతుంది. వీటిపై స్పష్టత వచ్చాక సర్కారు ముందడుగు వేసే అవకాశం ఉంది.
ఈ ఏడాది ప్రారంభించినవి కూడా గతంలో అనుమతులు తీసుకున్న ప్రాజెక్టులు కావడం విశేషం. మరికొన్ని సంస్థలు ప్రీమియం ప్రాజెక్టులను ప్రారంభించబోతున్నాయి. 2000 చదరపు అడుగులపైనే ప్లాట్ల విస్తీర్ణం ఉంటోంది. 2 కోట్లకు పైగా ధరలు పలుకుతున్నాయి. విస్తీర్ణం పెరిగే కొద్దీ ఆ దామాషాలో ధరలు ఉంటాయి. విలాసవంతమైన నివాసాలకు ఉన్నత ఉద్యోగులు, వైద్యులు, వ్యాపారులు, వృత్తి నిపుణులు ఎంపిక చేసుకుంటున్నారు. సిటీలోని విల్లాల ధరలు పెరగడంతో హంగులుండే హైరైజ్ అపార్ట్మెంట్ల వైపు మొగ్గు చూపుతున్నట్లు క్రెడాయ్ తెలంగాణ ఉపాధ్యక్షులు తెలిపారు. తమ స్వీయ అవసరాల కోసమే కాదు, పెట్టుబడి దృష్ట్యా చాలామంది కొనుగోలు చేస్తున్నారు. మంచి అద్దె రాబడులు వస్తుండటంతో ప్రవాస భారతీయులు పెద్ద ఎత్తున వీటిలో పెట్టుబడులు పెడుతున్నారు. ఎన్ఆర్ఐలు సెలవుల్లో వచ్చినప్పుడు అక్కడి జీవనశైలికి ఏమాత్రం తగ్గని విధంగా ఉండే ఈ తరహా ఇళ్లలో గడిపేందుకు వెకేషన్ హోమ్గా ఉపయోగించుకుంటున్నారు. కొంతమంది పూర్తిగా స్వదేశం నుంచి వచ్చి స్థిరపడే ఆలోచన ఉన్నవారు ఇలాంటి వాటిలో కొంటున్నారు. యుఎస్కి వెళ్లిన మన వాళ్ళలో చాలామంది ఉద్యోగాల వేటలో ఉన్నారు. మరికొంతమంది కొలువులు అటు ఇటు అన్నట్లుగా ఉన్నాయి. ఈ ప్రభావం మునుముందు పరిశ్రమలపై ఎలా ఉండబోతుందనే ఆందోళనలు ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఎన్ఆర్ఐలు పెట్టుబడుల వృద్ధి అంత క్రితం ఏడాదితో పోలిస్తే గత ఏడాది 35% పెరిగాయి. ఈ సంవత్సరం అదే స్థాయిలో ఉంటాయా లేదా అనేది చూడాల్సి ఉంటుంది. ఎన్ఆర్ఐలు విలాసవంతమైన ఇళ్లపై పెట్టుబడులు పెట్టడానికి మరో కారణం ఉందని పరిశ్రమ వర్గాలు అంటున్నాయి. ఈ తరహా ఇళ్లకు డిమాండ్ ఎప్పుడూ ఉంటుంది కాబట్టి కావలసినప్పుడు తక్కువ వ్యవధిలో విక్రయించి సొమ్ము చేసుకోవచ్చు అని అంటున్నారు. ఈ కారణంగానూ ఎక్కువ మంది ఎన్ఆర్ఐలు ఆకర్షితులవుతున్నారని విశ్లేషిస్తున్నారు. దేశవ్యాప్తంగా ఇదే పోకడ. గత ఏడాది దేశవ్యాప్తంగా విలాసవంతమైన ప్రాజెక్టుల హవా కొనసాగింది. ప్రధాన నగరాల్లో 2 లక్షల యూనిట్లను ప్రారంభిస్తే వాటిలో 35% విలాసవంతమైన ఇళ్లే ఉన్నాయి. హైదరాబాద్తో పాటు బెంగళూరు, ఢిల్లీ, ముంబైలో వీటికి మంచి డిమాండ్ కనిపించింది. హైరైజ్ అపార్ట్మెంట్ల నిర్మాణాలను మన వాళ్ళు అంతర్జాతీయ ప్రమాణాలతో నిర్మిస్తున్నారు. గతంలో దుబాయ్, ఇతర ప్రాంతాల్లో పనిచేసిన నిపుణులను నియమించుకొని కడుతున్నారు. ఆధునిక టెక్నాలజీని వినియోగిస్తున్నారు. ఇవన్నీ కొనుగోలుదారుల్లో విశ్వాసాన్ని పెంపొందించడానికి దోహదం చేస్తున్నాయి. ఇలాంటి రియల్ ఎస్టేట్ న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతేకాకుండా మీ అపార్ట్మెంట్లలోని పాత ప్లాట్ అమ్మాలనుకుంటే కనుక మమ్మల్ని సంప్రదించినట్టయితే మంచి వీడియో చేసి మంచి కస్టమర్లను మీకు అందజేస్తాము. ఇలాంటి రియల్ ఎస్టేట్ న్యూస్ కోసం మమ్మల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Hyderabad మహానగరాభివృద్ధి సంస్థ హెచ్ఎండిఏ పరిధిలోని భూ సమీకరణ ల్యాండ్ పూలింగ్ ప్రాజెక్టుపై ముందుకే వెళ్లాలని ప్రభుత్వం భావిస్తోంది. నగరం ఔటర్ రింగ్ రోడ్డు దాటి విస్తరిస్తుండటంతో కొత్త ఆవాసాలకు భూమి లభ్యత చాలా కీలకం. అంతేగాక స్థిరాస్తి రంగానికి కొత్త ఊపు రానుంది. ఈ నేపథ్యంలో ల్యాండ్ పూలింగ్ కొనసాగించాలనే యోచనలో ఉన్నట్లు తెలిసింది. ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన కొత్తలో ఈ పథకంపై కొంత సందిగ్ధత నెలకొన్నప్పటికీ పలు కారణాలతో ముందుకే వెళ్లనుంది. హెచ్ఎండిఏ జాయింట్ కమిషనర్ సంబంధిత బాధ్యతలను కేటాయిస్తూ సర్కారు నిర్ణయం తీసుకుంది. మహానగరం చుట్టూ ఉన్న గ్రామాల్లో ముఖ్యంగా ఓఆర్ఆర్ రహదారి వెలుపలకు రైతులకు సంబంధించిన భూములను వారి ఇష్టంతోనే సమీకరించి లేఅవుట్లు వేసేందుకు హెచ్ఎండిఏ గతంలోనే శ్రీకారం చుట్టింది. తొలుత ఇన్ముల్నెర్వలో 95.25 ఎకరాలు, లేమూరులో 83.48 ఎకరాల్లో లేఅవుట్ అభివృద్ధి పనులు ప్రారంభించింది. ఇప్పటికే లేమూరులో రహదారులు, ఇతర మౌలిక వసతులను కల్పిస్తున్నారు. ఇన్ముల్నెర్వలో భూముల సేకరణ ఒక్కో కొలిక్కి వచ్చింది. మిగతా ప్రాంతాల్లోనూ అధికారులు రైతులతో సంప్రదింపులు జరుపుతున్నారు. ఇంతలోనే ఎన్నికలు రావడంతో ఈ ప్రక్రియకు ఆటంకం ఏర్పడింది. ల్యాండ్ పూలింగ్, లేఅవుట్ల అభివృద్ధి, విక్రయాలతో సర్కారుకు ఆదాయం సమకూరే అవకాశం ఉండడంతో కొత్త ప్రభుత్వం నుంచి సానుకూలత వ్యక్తమైంది. ఈ క్రమంలో తదుపరి కార్యాచరణను అధికారులు చేపట్టారు. పరస్పర ప్రయోజనంగా హెచ్ఎండిఏ లేఅవుట్ల కోసం గుర్తించిన భూములన్నీ దాదాపు సాగులో లేనివే. ఆయా ప్రాంతాల్లో భూములు అసైన్డ్ కేటగిరీలో ఉండడంతో రైతులతో మాట్లాడి వారిని ఒప్పించే ప్రయత్నం చేస్తున్నారు. వారి నుంచి సమీకరించిన భూమిని హెచ్ఎండిఏ అభివృద్ధి చేస్తోంది. లేఅవుట్ కింద తీర్చిదిద్దుతుంది. రహదారులు, భూగర్భ డ్రైనేజీ, తాగునీటి వ్యవస్థ ఇలా సౌకర్యాలు కల్పించనుంది. అభివృద్ధి చేసిన భూమిలో రైతులకు 60% బదిలీ చేస్తుంది. మిగతా 40% హెచ్ఎండిఏ విక్రయిస్తుంది. ల్యాండ్ పూలింగ్లో భాగంగా రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల పరిధిలో దాదాపు 924.28 ఎకరాలను అధికారులు పరిశీలించారు. ప్రణాళికబద్ధమైన ప్రగతి సాగేలా నగరంలో జనావాసాలు పెరుగుతుండటంతో outer ring road, regional ring road మధ్య కొత్త ప్రాంతాల అభివృద్ధి ఆవశ్యంగా మారింది. సిటీపై ఒత్తిడి తగ్గించేందుకు నివాస సముదాయాలు, విల్లాలు, వాణిజ్య వ్యాపార సముదాయాలు, శాటిలైట్ టౌన్షిప్ల నిర్మాణం తప్పనిసరి. అయితే అన్ని ప్రాంతాల్లోనూ ప్రభుత్వ భూములు అందుబాటులో లేవు. దీనిని దృష్టిలో పెట్టుకొని వ్యవసాయానికి పనికిరాని భూములను రైతుల సమ్మతితో సమీకరించి లేఅవుట్ల కింద అభివృద్ధి చేసి విక్రయించడం ద్వారా ఓ ప్రణాళికాబద్ధమైన అభివృద్ధికి ఆస్కారం ఉంటుందని అధికారులు అంటున్నారు. ఈ ప్రాంతాల్లో స్థిరాస్తి రంగానికి ఊపు తెచ్చినట్లు అవుతుందని పేర్కొంటున్నారు. అందుబాటు ధరల్లో స్థలాల ధరలు భారీగా పెరగడంతో హెచ్ఎండిఏ ప్లాట్లు మధ్యతరగతి సామాన్యులకు అందుబాటులో లేకుండా పోయాయనే విమర్శలు ఉన్నాయి. గతంలో హెచ్ఎండిఏ వేలం వేసినప్పటికీ అవి సామాన్యులకు అందుబాటులో లేవు. ఈ నేపథ్యంలో నగరానికి కొంత దూరంగా ఔటర్ రింగ్ రోడ్డు, ప్రాంతీయ రింగ్ రోడ్డు మధ్య లేఅవుట్లు వేలం వేయడం ద్వారా మధ్యతరగతి ప్రజలకు ధరలు అందుబాటులో ఉంటాయని భావిస్తున్నారు. 150 గజాలు, 200 గజాల నుంచి ఆ పైన పరిమాణంలో ప్లాట్లను సిద్ధం చేసే అవకాశం ఉంది. అటు రీజనల్ రింగ్ రోడ్డు, ఇటు లేఅవుట్ల మధ్య తేడాలు రానుండటంతో భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని చాలామంది ఇక్కడ పెట్టుబడి పెట్టడానికి ఆస్కారం ఉండనుంది. ఇందులో భాగంగానే చౌటుప్పల్ మండలంలోని దండుమల్కాపూర్ 355 ఎకరాలు, భోగారంలో 105 ఎకరాలు, ప్రతాపసింగారంలో 152 ఎకరాలు, నాదర్గుల్లో మరో 94 ఎకరాలు లేఅవుట్లు తీర్చిదిద్దనున్నాయి.
ఈ విధంగా చూసుకున్నట్టయితే హెచ్ఎండిఏ కొత్త వెంచర్లు వేసి ప్రజలకైతే తక్కువ ధరకు ఇవ్వాలి అని అనుకుంటున్నారు. కానీ ధరలు తగ్గుతాయా లేదంటే పెరుగుతాయా, ఎలా ఉండబోతుందో మాత్రం ఫ్యూచర్లో చూడాల్సిందే. హెచ్ఎండిఏ లేఅవుట్ల కోసం కొనడానికైతే చాలామంది అయితే ఆసక్తి చూపుతుంటారు. గతంలో కూడా చాలా లేఅవుట్లలో హెచ్ఎండిఏ తన భూములను సర్కార్ అయితే వేలం వేసింది. ఇలాంటి రియల్ ఎస్టేట్ న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.